హాయ్, హలో, నమస్తే. Welcome to N K T V. నేను మీ శేషుప్రియ. భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో ఉన్నారన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు donald trump తో ద్వైపాక్షిక సమావేశం జరిగింది. ఈ ద్వైపాక్షిక చర్చల అనంతరం ఒక రిపోర్టర్ మీ ఇద్దరిలో ఎవరు టఫ్ అన్న ప్రశ్నకు donald trump నరేంద్ర మోదీ పైన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ తనకంటే చాలా టఫ్ అని, చాలా కఠినంగా వ్యవహరిస్తారని మాట్లాడుతూ trump మోదీని ప్రశంసలతో ముంచెత్తారు. భారత్ అమెరికాల మధ్య జరిగిన టారిఫ్ డీల్ చర్చల విషయంలో మీ ఇద్దరిలో ఎవరు టఫ్ అని అడిగిన ప్రశ్నకు trump నవ్వుతూ ఈ విధంగా సమాధానం ఇచ్చారు. వాణిజ్య సుంకాలపై తమ మధ్య జరిగిన చర్చల గురించి అమెరికా అధ్యక్షుడు donald trump మాట్లాడుతూ, సుంకాల సడలింపు, చమురు మరియు గ్యాస్ కొనుగోలు, యుద్ధ విమానాల కొనుగోలు, మరెన్నో వ్యూహాత్మక చర్చలు జరిగాయని donald trump చెప్పారు. టారిఫ్ చర్చల అనంతరం భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా అమెరికా అధ్యక్షుడైన donald trump పై ప్రశంసల జల్లులు కురిపించారు. trump కూడా తనలాగే జాతీయ ప్రయోజనాల కోసం అత్యున్నత ప్రాధాన్యత ఇస్తారని వ్యాఖ్యానించారు. నేను కూడా ఆయనలాగే భారత ప్రయోజనాల కోసం అత్యున్నతకు పెద్దపీట వేస్తానని చెప్పుకొచ్చారు.